Hi అండి, నమస్తే, welcome to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చి టమోటా పప్పు. చాలామంది పప్పు కాంబినేషన్లో ఎన్నో రకాలు చేస్తూ ఉంటారు కదండి. కామన్గా చేసుకునే టమాటా పప్పుని రుచికరంగా ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో నేను చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీకి కావాల్సిన పదార్థాలు హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు, నాలుగు టమోటాలు, ఆయిల్, పోపు దినుసులు, ఒక ఆనియన్, ఒక తెల్లగడ్డ, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు కారం, రెండు ఎండు మిరపకాయలు. ముందుగా ఒక బౌల్లో హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాం కదా, అది వేసుకొని బాగా వాష్ చేసుకొని పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసి మరగనిచ్చి నానబెట్టి పెట్టిన కందిపప్పు వేసి ఉడకనివ్వాలి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఉడకనివ్వాలండి. ఈలోగా ఒక వెల్లుల్లి గడ్డ ఉంది కదా, అది ఒక స్పూన్ జీలకర్ర, కారం, ఉప్పు, ఈ నాలుగు మిక్సీ పట్టుకోవాలండి. కందిపప్పు ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్, టమోటా, కరివేపాకు ఈ మూడు వేసి ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలండి. వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టానండి, అది కూడా గుజ్జు తీసి వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసేసాను. వెల్లుల్లి కారం చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసి అంతా ఒకసారి కలుపుకొని ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. టమాటా ముక్కలు అన్నీ ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మెదుపుకొని ఇలా ఇంకొద్దిసేపు మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన దాన్ని పక్కన పెట్టి ఇంకో బౌల్లో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి పోపుకి.
ఆయిల్ వేడిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఈ మూడు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు మెదిపి పెట్టుకున్నాం కదా పప్పు, అది వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టమోటా పప్పు రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.